అంబేద్కర్ కోనసీమ జిల్లా malikipuram మండలంలో ఎమ్మెల్యే devavaraprasad పర్యటించారు. ముంపుతో విధ్వంసం కలిగిస్తున్న శంకరగుప్తం మేజర్ డ్రైనేజీని సంబంధిత అధికారులతో పరిశీలించారు. డ్రైన్ పరివాహక ప్రాంతాల్ని చాలా సాహసోపేతంగా వాగులు, బ్రిడ్జిలు దాటుతూ అధ్యయనం చేశారు. శంకరగుప్తం కేసనపల్లి నుండి కరవాక వరకు సుమారు 8 కిలోమీటర్ల వరకు శంకరగుప్తం డ్రైనేజీలో మరబోట్లపై పర్యటిస్తూ లక్షలాదిగా నాశనమైన కొబ్బరి చెట్లను నష్టంపై ఆరా తీశారు. డ్రైన్ లోతు, వెడల్పు వంటి ప్రాథమిక అంశాలను అంచనా వేశారు. ఈ ముంపు వల్ల మంచినీటి సమస్యతో ఇక్కడి ప్రజల జీవన విధానం ప్రశ్నార్థకంగా మారిందన్నారు.
ఉన్న తేడాది. ఈ 8 కిలోమీటర్లు బిగినింగ్లో చేశారు, అలాగే ఆ చివరి కూడా 8 కిలోమీటర్లు చేశారు, మధ్యలో 8 కిలోమీటర్లు వదిలేసేసారు. ఈ 23 కిలోమీటర్ల లెంగ్త్ ఉన్న ఈ శంకరగుప్తం డ్రైను ఎక్కడైతే దీన్ని ఈ అన్ఈవెన్గా డ్రెడ్జింగ్ జరిగిందో దానివల్ల నష్టం ఇదంతా. ఈ మీడియం డ్రైన్లు కానీ అలాగే మైనర్ డ్రైన్లు కానీ దీంట్లో కలవాలి, ఇది నితేయలో కలవాలి, అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళాలి, అది దాని ఫ్లో చార్ట్. అది జరగట్లేదు, ఆ మధ్యలో అడ్డంగా తయారైంది. కాబట్టి డ్రెడ్జింగ్ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మనం అడగటం ఖచ్చితంగా ఒక డిమాండ్ లాగా ఇక్కడి నుంచి రైతుల నుంచి నేను తీసుకెళ్తా ఉన్నాను. రైతాంగం అంతా కూడా నష్టపోతున్నారు, విపరీతమైన నష్టం, లక్ష లక్షన్నర చెట్లు పాడైపోయి ఇరుప్రక్కల ఈ కేవలం ఈ శంకరగుప్తం డ్రైన్ ఇరువైపులే పాడైపోయింది. కాబట్టి తప్పనిసరిగా డ్రెడ్జింగ్ చేయటం, ఒక డ్రెడ్జింగ్ చేయటానికి చేయకపోవటానికి ఉన్న తేడా అది. ఈ 8 కిలోమీటర్లు.